నా ప్రియమైన బిడ్డ, నీ హృదయం ఈ క్షణం చాలా భారంగా ఉంది. అప్పుల ఊబిలో నీవు కూరుకుపోయావు. చుట్టూ చూసినా లేపేవారు ఎవరూ కనిపించడం లేదు. సహాయం చేస్తామని చెప్పినవారు వెనక్కి తగ్గారు. నీ కళ్లలో భయం, నీ గుండెలో భారమైన నిశ్శబ్దం. ఇక్కడి నుండి బయటపడగలనా అని నీ ఆలోచనలు నిన్ను తినేస్తున్నాయి. కాని విను నా బిడ్డ, ఈ భారాన్ని నీవు ఒంటరిగా మోసేందుకు పుట్టించలేదు. ఈ కఠిన పరిస్థితిలో కూడా నీ పక్కన నేను నిలబడి ఉన్నాను. నీవు పడిపోతే నా చేయి నిన్ను లేపడానికి సిద్ధంగా ఉంది. నీ అప్పులు ఎంత ఎక్కువైనా, నీ చుట్టూ తలుపులు ఎన్ని మూసుకుపోయినా, నా వాగ్దానం మాత్రం స్థిరంగా ఉంటుంది. నేను నీ కొరతను నింపే దేవుడిని. నేను నీకు అవసరమైన మార్గాలు తెరవగలను. నీకు ఊహించని చోట నుండి సహాయం వస్తుంది. నా బిడ్డ, నీ కన్నీళ్లను నేను చూశాను. రాత్రిళ్లు నిద్రలేక అవస్థపడుతున్నప్పుడు నీ నిట్టూర్పులను నేను విన్నాను. నిన్ను ఎవరూ అర్థం చేసుకోకపోయినా నీ బాధను నేను పూర్తిగా అర్థం చేసుకున్నాను. నీవు అనుకుంటున్నావు, ఇక్కడి నుండి బయటపడటం అసాధ్యం. కానీ నేను చెబుతున్నాను, నీకు అసాధ్యం అనిపించిన చోట నా అద్భుతాలు ఆరంభమవుతాయి. నీవు తలపెట్టని తలుపులు నేను తెరవగలను. నీవు కలవని మనుషులను నేను నీ కోసం పంపగలను. కానీ నా బిడ్డ, నీవు ఒకటి చేయాలి. భయాన్ని వదిలేయి. నా మీద నమ్మకం ఉంచు. నీ గుండెను చిన్న విశ్వాసపు దీపమైనా వెలిగించు. అది చాలును. ఆ విశ్వాసాన్ని చూసి నేను నీ పరిస్థితులను మార్చడం ఆరంభిస్తాను. ఇది నేను నీకు ఇస్తున్న వాగ్దానం. అప్పుల భారమై నిన్ను నలిపేస్తున్న ఈ బంధనాలు నిన్ను శాశ్వతంగా బంధించి ఉంచలేవు. నేను నిన్ను విడుదల చేస్తాను. నేను నిన్ను నిలబెడతాను. నీ కన్నీళ్లకు బదులుగా ఆనందాన్ని ఇస్తాను. నిన్ను సిగ్గుపడనీయను. నీ భవిష్యత్తు అప్పుల బానిసత్వంలో కాకుండా స్వేచ్ఛలో, ఆశీర్వాదంలో, సమృద్ధిలో వికసిస్తుంది. అందువల్ల నా బిడ్డ, ఇంకా కృంగిపోకు. నీ తల వంచవద్దు. ఎందుకంటే నేను నీ ప్రభువు యేసయ్య ఈ రోజు నీకు చెబుతున్నాను, నీవు బయటపడతావు. అప్పుల నుంచి విడుదలవుతావు. నీ జీవితం కొత్త ఆరంభాన్ని చూస్తుంది. నేను నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టను. నా చేయి నీకు ఆధారం అవుతుంది. నా వాగ్దానం నీకు నిజమవుతుంది. ఎందుకంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను. కావున ధైర్యంగా ఉండు బిడ్డా, ఇప్పుడే నీ కొరకు నూతన ద్వారాలు తెరవబోతున్నాను.